రెండు వేల ఇరవై నాలుగు ఎవరు గెలుస్తారు?
వాళ్ళే
మీ ఎమ్మెల్యే ఎవరైనా తెలుసా నీకు? తెలీదా? మీ ఎమ్మెల్యే కూడా ఎవరు తెలీదు. ఆ. ఎవరు ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
లోకేష్ వెళ్తాడని అనుకుంటున్నారు.
ఆ, ఎందుకు?
రామకృష్ణ గారి రెడ్డి గారి పనులు బాగోలా.
ఆ,
ఆ రాజధాని గురించి కానీ దేని గురించి కానీ అసలు ఏం మాట్లాడ్డం.
ఆ. లోకేష్ ఏం చేస్తాడని మీరు మళ్ళీ లోకేష్ అంటున్నారు?
లోకేష్ కుట్టు మిషన్లు ఇస్తున్నాడు, ఆ పేదోళ్ళకి పెళ్లి కానుకని అయ్యని ఇయ్యని చేస్తున్నాడు.
ఆ, ఆ. ఆమా, అవి చేస్తే గెలుస్తాడంటవా?
మరి మంచి పనులు చేస్తున్నాడు కండి. ఈయనంతా పరిపాలన ఏం బాగోలా అయ్యింది.
అదేంటి మంగళగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది నేనే అని.
ఏం అభివృద్ధి? నా పాడే అభివృద్ధి.
ఆ,
ఇంత మటుకు రైతులు కౌళ్ళు బళ్ళ కౌళ్ళు గురించి ఏం మాట్లాడు, రాజధాని గురించి ఏం మాట్లాడడం,
ఆ, ఆ, ఆ,
ఏమేస్తారు ఈయన కోట్లు?
ఆ.
అది
ఎంత మెజార్టీతో గెలుస్తాడు అనుకుంటున్నావు ఈసారి లోకేష్?
పది పదిహేను వేలు ఓట్ల మెజార్టీకి వెళ్తాడు.
Please like and subscribe Eagle Andhra.